ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లోనే అక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారు దాదాపు కొన్ని వందల సంవత్సరాల కిందట స్వయంభూగా వెలిశారు. subramanyasashti సందర్భంగా స్వామివారి దివ్య మంగళ స్వరూపాన్ని నెమలి వాహనంపై వర్ణమయ పుష్పాలతో అందంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఇసుక వేస్తే రాళ్ళ విధంగా తెలుగు రాష్ట్రాల నుంచి ఆ దివ్యక్షేత్రానికి భక్తులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. ప్రధానంగా ఇక్కడ సంతాన స్వామిగా పేరుగాంచారు. రాత్రి సమయంలో ఈ దేవాలయం వద్ద ఆ భక్తులు అంటే సంతానం లేని ఆ మహిళలు ఈ ఆలయం గోడల వద్ద నిద్రిస్తే స్వామి ఖచ్చితంగా వారికి సంతానం అందిస్తారని ఒక విశ్వాసంతో కొన్ని వందల సంవత్సరాలుగా కూడా ఈ ఆచారం ఇక్కడ కొనసాగుతూ ఉంటుంది. స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన subramanyasashti సందర్భంగా వేకుజామున నాలుగు గంటల నుంచి కూడా స్వామివారి దర్శనానికే భక్తులు బారులు తీరారు. అర్చక స్వాములు ప్రధానంగా స్వామివారి దివ్యమంగళ స్వరూపానికి సప్తనదీ జలాలతో పాటు పంచామృత అభిషేక కార్యక్రమం సైతం ఏకాంతంగా నయన మనోహరంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. దీంతో పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకుని ఆధ్యాత్మిక ఆనందం పొందారు. ఏడాది పొడుగునా ఈ ఆలయం భక్తులతో కిటకిటలాడుతూనే కనిపిస్తుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే ఈ ఆలయం ప్రధానంగా సంతాన ఆలయంగా స్వామివారి పేరుగాంచారు. వివాహమైన తర్వాత చాలా మందికి సంతానం లేట్ అవుతూ ఉంటుంది. అటువంటి తరుణంలో ఈ స్వామిని దర్శించి ఈ ఆలయ ప్రాంగణంలో నిద్రిస్తే ఖచ్చితంగా ఆ మహిళలు నిద్రించడం ద్వారా సంతానం స్వామి అందిస్తారని ఒక విశ్వాసంతో ఇక్కడ భక్తులు ఈ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. దీంతో ఆ ప్రాంతం అంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి నామస్మరణతో మారుమోగిన పరిస్థితి. ప్రధానంగా ప్రజాప్రతినిధులు కావచ్చు, పోలీసులు కావచ్చు, భక్తులకు అసౌకర్యాలు తలెత్తకుండా ప్రత్యేకంగా పర్యవేక్షించారు. దీంతో ఆ ప్రాంతం అంతా కూడా భక్తజన సందోహంతో కిటకిటలాడిన పరిస్థితి కనిపిస్తుంది. కుమార భీమేశ్వర స్వామిగా ఈ పేరుగాంచారు. తూర్పు చాళుక్యుల పరిపాలనా కాలంలో ఎనిమిది వందల నలభై తొమ్మిది నుంచి ఎనిమిది వందల తొంభై రెండు సంవత్సరాల మధ్య బెరదెంకి నవోల్ అంటే బిక్కవోల్ను రాజధానిగా చేసుకుని తూర్పు చాళుక్యుల పరిపాలన సాగించారు అన్నది చరిత్ర కూడా చెబుతుంది. వీరిలో పెద్దవాడైన విద్యాతాదిత్య తండ్రి నరేంద్ర మృగరాజు రాష్ట్ర కూటములతో యుద్ధాలు సాగించి అనేక మందిని మట్టు పెట్టారు. అంతేకాకుండా నూట ఎనిమిది యుద్ధాలు చేసి శత్రు సైన్యాలను తరిమి కొట్టాడు. ఈ యొక్క చరిత్ర ఈ ఆలయంలో ఉన్నట్లుగా కూడా తెలియజేశారు. ఏదైనా పరమ పావనమైన పుణ్యరోజు కావడంతో వేలాదిగా భక్తులు తరలి వచ్చారు. subramanyasashti సందర్భంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే ఈ దివ్యక్షేత్రం విరాజిల్లుతుందని చెప్పుకోవచ్చు.
నమస్తే అండి, నా పేరు అంజలి. మేము రాజమండ్రి నుంచి వచ్చాం. ఈ గుడి గురించి మా అత్తయ్య గారు చెప్పారండి. ఫస్ట్ అదే పిల్లలు పుట్టకపోతే పిల్లలని. నాకు పెళ్ళై రెండు సంవత్సరాలు అయిందండి, మిస్క్యారేజ్ అవుతుంది. ఇక్కడ చెప్తే నైట్ వచ్చాము మేము. ఇక్కడ శారీ ఇచ్చారు, కట్టుకుని పడుకుంటే పిల్లలు పుడతారని చెప్పారు. కళ వస్తుంది అంటే ఆ కళలో ఫ్రూట్స్, ఫ్లవర్స్ ఫ్లవర్స్ చిన్న పిల్లలు కనిపిస్తారంట. కనిపిస్తే పిల్లల సంతానం కలుగుతుందని చెప్పారు. వచ్చాం, పడుకున్నాం. ప్రజెంట్ వచ్చి ఏమి పడు.